కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్ల కోసం కరువు భత్యం, డియర్నెస్ అలవెన్స్ DA పెంచనున్నట్లు సమాచారం అండి. ఇక మార్చిలో కేంద్ర మంత్రివర్గ సమావేశం మరోసారి జరగనుంది. ఇందులో DA పెంపుపై అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుత DA rate 53% కాగా దీన్ని 3% పెంచి 56%కు చేర్చే అవకాశం ఉంది. ఈ పెంపుతో దాదాపు చాలా మంది ఉద్యోగులు, పెన్షనర్లు లబ్ధి పొందుతారని అంచనా. అలాగే ఈ జీతాల పెంపు ఎలా ఉంటుందంటే, ఉదాహరణకు ఒక ఉద్యోగికి నెలకి జీతం 10,000 అయితే ప్రస్తుత DA 53% ప్రకారం 5,300 అదనంగా పొందుతున్నారు. అలాగే DA 56%కి పెరిగితే అదనంగా 300 జోడించి మొత్తం 5,600 అందుకుంటారు. ఈ పెంపుతో నెలకు అదనంగా 1,800 పొందవచ్చు. ఇక వార్షికంగా చూస్తే ఈ పెంపుతో 21,000కు పైగా అదనంగా పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఇక గతంలో అక్టోబర్ 2024లో కేంద్రం DA పెంపు నిర్ణయం తీసుకుంది. అయితే జూలై 1, 2024 నుండి అమల్లోకి వచ్చినట్లు ప్రకటించారు. ఇప్పటి పెంపు ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు మరింత ఉపశమనం కలిగించింది. అలాగే కేంద్ర ప్రభుత్వం DA పెంచితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా DA పెంపుపై అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని పరిశీలించి DA పెంపును అమలు చేసే అవకాశం ఉంది. ఇక మార్చి 31లోగా DA పెంపుతో పాటు PRC అమలు, పెండింగ్ బిల్లులు క్లియరెన్స్పై కీలక నిర్ణయం వచ్చే అవకాశం ఉంటుంది. కేంద్ర మంత్రివర్గ సమావేశం అనంతరం DA పెంపును ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారనేది స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా DA పెంపుపై హైప్ పెంచుకుంటున్నారు. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రకటన రావచ్చు. మొత్తానికి మార్చి నెలలో ప్రభుత్వ ఉద్యోగులకు పండగని చెప్పుకోవచ్చు.